ఈరోజు మనం చిలకడ దుంప పులుసు పెట్టుకుందాం. ఎలా ఉన్న దుంపలు అలా పులుసు అయితే పెట్టేసుకుందాం. హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మనం ఏంటి పచ్చిమిరపకాయలు చూపిస్తున్నారు అనుకుంటారా? ఈ రోజు పులుసు పెట్టుకుందామండి. నీట్గా పచ్చిమిరకాయలన్నీ కడిగేయండి. కడిగిన పచ్చిమిరకాయలు ఇలా అయితే చీల్చుకోండి. ఇలా కొంచెం ఘాట్లు పెట్టుకోండి. ఇలా అయితే పెట్టేసుకోండి. ఆనియన్స్ అన్ని ఇలా కొంచెం పెద్ద ముక్కల కింద అయితే కట్ చేసుకోండి. చిలకడ దుంపలు కంటి చూపు మెరుగుపరుస్తుందండి. చిలకడ దుంపలు అయితే తీసుకోండి. చిలకడ దుంపల పులుసు అయితే పెట్టుకుందాం మనం. ఇలా ఆ పక్కన ఈ పక్కన నీట్గా తీసేయండి. ఎక్కడన్నా మీకు బ్లాక్ గాది అనిపిస్తే ఇలా అయితే తీసేసుకోండి. నీట్గా 4 సార్లు వాష్ చేసుకోండి. తొక్క చెక్కాల్సిన పని లేదండి, తొక్క హెల్త్కి చాలా మంచిది. నీట్గా అయితే 4 సార్లు బాగా కడగండి. కొద్దిగా కల్లుప్పు వేసి నీట్గా తోమి కడిగేయండి. కడిగిన చిలకడ దుంపల్ని కొద్ది కొద్దిగా ఘాట్లో అయితే పెట్టుకోండి. ఇలా మొత్తం ఘాట్లో అయితే పెట్టేసుకుందాం. ఈరోజు మనం చిలకడ దుంప పులుసు అయితే పెట్టుకోబోతున్నాం. ఇదివరకు అయితే నేను పీసులు అయితే కట్ చేసి చూపించాను. ఇప్పుడు మనం వీటిని ఇలాగే పులుసు పెట్టుకుందాం, చాలా బాగుంటాయి. మనకి ఎక్కడైనా బ్లాక్గా ఉంటే నీట్గా తీసేయండి. కొంచెం కవిలిపోతూ ఉంటాయి కదా, ఇలా అయిపోతూ ఉంటాయి చిలకడ దుంపలు అయితే. మనకి చేదొస్తాయి అని అనుకుంటే తీసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఇలా అయితే మొత్తం క్లీన్ చేసుకోండి. బాండ్లీ అయితే పెట్టేసుకోండి. కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. చీల్చుకున్న పచ్చిమిర్చి, కట్ చేసిన ఆనియన్ కొంచెం కలర్ వచ్చే వరకు వేసేసుకోండి. ఆనియన్స్ అన్ని మంచి కలర్ వచ్చినాయి. చిలకడ దుంపల్ని వేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం మగ్గించుకుందాం. చిలకడ దుంపలు బాగా మగ్గిన తర్వాత కావాల్సినంత చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకోండి. తగినంత కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు, స్పూను కారం, ఒక తుండు బెల్లం, తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేయండి. బాగా ఒక 15 నిమిషాలు కుక్ చేసుకోండి. టేస్ట్ అది చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కారం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇలా అయితే కర్రీ తయారు చేసుకోండి. పులుసు చాలా బాగుంటుంది, చిలకడ దుంప పులుసు.
15 నిమిషాలు బాగా ఉడికించుకోండి మూత పెట్టేసి. కర్రీ అయితే కుక్ అయిపోయింది చూడండి. ఇంత తిక్కిగా అయితే ఉండాలి. చక్కగా ఎలా అయితే ఉన్నాయి చూడండి. వావ్, super tasty, sweet స్వీట్గా, హాట్ హాట్గా, జ్యూసీ జ్యూసీగా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. చిలకడ దుంప పులుసు చాలా టేస్టీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.